అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఉద్యోగంలో రాణించాలి అంటే ఉన్న నవగ్రహాల్లో ఏ గ్రహం చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో astrology మరియు స్పిరిచువాలిటీకి సంబంధించిన వీడియోస్ నేను తెలుసుకుంది, నాకు తెలిసింది మీ అందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో వీడియోలోకి వస్తే ప్రతి వాళ్ళకి కూడా జ్యోతిష్యపరంగా ఖచ్చితంగా అవగాహన అనేది ఉంది. అంటే వాళ్ళకి రాశులేంటి, గ్రహాలేంటి, నక్షత్రాలేంటి, ఏ స్థానం చూస్తే ఎలాంటి ఫలితాలు తెలుస్తాయి, ఇలాంటివన్నీ కూడా చాలా మందికి మంచి అవగాహన ఉంది. సో ఇలాంటి సబ్జెక్ట్ పరంగా అందరికీ విషయం తెలియడం అన్నది చాలా మంచి విషయం. అయితే ఉద్యోగ పరంగా ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి ప్రజెంట్ మనకి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలన్నా, చేతుల నిండా డబ్బులు సంపాదించుకోవాలన్నా చాలా మంది వ్యాపారం చేస్తున్నప్పటికీ ఉద్యోగం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఉద్యోగం మీద ఎంతో మంది బ్రతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఒకళ్ళ జాతకంలో ఈ ఉద్యోగం అనేది మనం ఎలా చూడాలి? చాలా మంది ఏం చేస్తారు, దశమ స్థానం చూస్తారు. అంటే లగ్నం నుంచి చూసుకుంటే 10వ స్థానం ఉద్యోగ స్థానం కదా, కర్మస్థానం అంటే మనం ఏం కర్మ చేస్తున్నాము అన్నది కూడా మన ఉద్యోగమే. అంటే మన ఉద్యోగం కూడా మన కర్మే. కర్మ is equal to పని. మనం ఏ పని చేస్తున్నామో దాన్నే కర్మ అంటారు. సో కర్మస్థానం చూస్తారు. సో 10వ స్థానం చూసి ఆ 10వ స్థానాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయో అది చూస్తారు. లేదా 10వ స్థానాధిపతి వక్రించి ఉన్నారా, అస్తంగత్వం చెందున్నారా, బలంగా ఉన్నారా, ఇవి చూసుకుని మనం ఏం చెప్తూ ఉంటారంటే జ్యోతిషులు ఏం చెప్తూ ఉంటారు అంటే ఉద్యోగం ఇలా ఉంది, బాగుంది, బాగాలేదు, ఈ రకంగా కష్టపడాలి, ఈ రెమెడీస్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు. కాకపోతే నేను ఒక కొత్త కొత్త రకంగా మీకు ఒక విషయం తెలియజేయాలి. అఫ్ కోర్స్ ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. కాకపోతే అన్నిటికన్నా ఇంపార్టెంట్ గ్రహం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. మనకి ఉద్యోగం చెయ్యాలి అంటే ఒక ఉద్యోగం చెయ్యాలి, లేదా ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఒక ఐఏఎస్ అధికారి అవ్వాలి, లేదా పోలీస్ అధికారి అవ్వాలి, లేదా డాక్టర్ అవ్వాలి, లేకపోతే యాక్టర్ అవ్వాలి, లేకపోతే ఒక లాయర్ అవ్వాలి, లేకపోతే ఒక ఇంజనీర్ అవ్వాలి. ఇలా అవ్వాలి అని చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. చిన్నతనంలో చిన్నపిల్లలు చెప్తూ ఉంటారు, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు అంటే నేను డాక్టర్ అవుతాను అంటారు. అది అలా పెరిగే కొద్దీ కూడా ఆ అబ్సెషన్ అనేది అలా ఉంటుంది. అంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా అలా మైండ్లో పాతికిపోయి ఉంటుంది అనమాట. అంటే చిన్నప్పుడు ఒక వ్యక్తి డాక్టర్ అవుతాను అన్న వ్యక్తి ఖచ్చితంగా తనకి ఒక వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా అతను డాక్టర్ అవ్వాలనే కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళకి ఖచ్చితంగా అలా అవ్వాలని ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా చెప్తారు. అంటే చిన్నతనంలోనే మనకి నాటుకుపోతూ ఉంటాయి ఇలాంటి విషయాలు. సో చాలా మంది అవ్వాలనుకుంది అవ్వలేకపోతూ ఉంటారు. అది వాళ్ళ కర్మ, వాళ్ళ దురదృష్టం, అది మనం ఏం చేయలేం. కానీ ఇలా అవ్వట్లేదు కదా అని చెప్పేసి దాన్ని మనం నెగిటివ్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఏ దారి మనకి ఎలాంటి పూలబాట కింద మారుస్తుందో మనకు తెలియదు. సో ఏది ఏమైనప్పటికీ మన మంచి కోసమే జరుగుతుందని అనుకోవాలి. అయితే ఉద్యోగపరంగా వస్తే ఆ ఆబ్సెషన్ అనేది ఉండాలి. అంటే నాకు ఒక డాక్టర్ అవ్వాలి అని ఉంది అంటే నేను నార్మల్గా ఎలా అయిపోతాను? నాకంటూ దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. ఆ ఇంట్రెస్ట్తో పాటు ఎలాగైనా సాధించాలన్న తపన ఉండాలి. ఆ ఎలాగైనా సాధించాలన్న తపనతో పాటు ఆబ్సెషన్ అంటే పిచ్చి ఉండాలి దాని మీద. అంటే ఆ ఒక్క పర్టికులర్ విషయం మీద నాకు ఎంతో పిచ్చి ఉంటే గానీ నేను దాంట్లో సాధించలేను, అవునా? అలాగే మీరైనా సరే ఎవరైనా సరే ఒక చిన్నపిల్లవాడిని తీసుకుంటే వాళ్ళు పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏదో నోటితో చెప్పడం కాదు కదా, వాళ్ళకి చిన్నప్పుడే ఆ ఇది మైండ్లో ఏర్పడుతుంది. పెద్దయ్యే కొద్దీ అది ఏమవుతుందంటే ఆబ్సెషన్ కింద తయారవుతుంది అనమాట. అంటే ఎలాగైనా సాధించాలి, నేను అదే అవుతాను, ఎవరు ఏం చెప్పినా అవ్వను అన్న ధోరణి ఖచ్చితంగా కలుగుతుంది కదా, అన్న ఆలోచన ఖచ్చితంగా కలుగుతుంది కదా పిల్లలకి. అది ఎలా తెలుస్తుంది? మన ఉద్యోగపరంగా మనకి rahu ఎక్కడున్నారో అది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒక మనిషికి ఆబ్సెషన్ క్రియేట్ చేయాలి అంటే అన్నిటికన్నా ముఖ్యమైన ప్లానెట్ ఏంటి? rahu. rahu కేతువులు కార్మిక్ ప్లానెట్స్ అని అంటారు కదా. అంటే rahu ఒక చోట ఉంటే కేతు ఒక చోట ఉంటారు. రాహువు ఫర్ ఎగ్జాంపుల్ 1వ స్థానంలో ఉంటే కేతువు 7వ స్థానంలో ఉంటారు. రెండు ఆపోజిట్ ఫోర్సెస్ అనమాట. ఈ మధ్యలో చాలా పవర్ఫుల్ కరెంట్ ఫ్లో అవుతుంది అనుకోండి ఉదాహరణకి. సో రెండు కూడా ఆపోజిట్ ఫోర్సెస్. ఇక్కడ కేతు అంటే ఏంటి? ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసేసిన విషయాల్ని కేతువు సూచిస్తారు. rahu ఏంటి? rahu కొత్తగా చూడాలి, ఎప్పుడు కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలి. తనకి ఏం తెలీదు, రాహుకి ఏం తెలీదు. అంటే కేతువుకి ఆల్రెడీ అయిపోయిన విషయాలు సూచిస్తుంది కాబట్టి, అంటే కిందటి జన్మ విషయాలన్నీ కూడా కేతువు సూచిస్తారు కాబట్టి ఇక్కడ కేతు అనేది ఎక్స్పీరియన్స్డ్ ప్లానెట్ అనమాట. మన లైఫ్లో కేతు అనేది ఎక్కడైతే ఉందో అక్కడ అన్ని బ్లాక్ చేస్తూ ఉంటుంది. కానీ rahu అలా కాదు. rahu ఏంటంటే కొత్తగా కొత్తగా చెయ్యాలి, కొత్తదనం కావాలి, తనకి తెలియదు. కొత్తగా ఒక లైఫ్ ఇచ్చినప్పుడు ఏదైనా చెయ్యాలి అన్న ఆబ్సెషన్ రాహుకు ఉంటుంది కదా. సో ఒక జాతకంలో rahu ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ ఆబ్సెషన్ దాన్ని బట్టి మనం పట్టుకోవాలి. అంటే కేవలం rahu బట్టి అయిపోతుందా అంటే ఖచ్చితంగా rahu బట్టి అవ్వదు, కేవలం ఉద్యోగ స్థానం బట్టి అవ్వదు, కేవలం ఉద్యోగ స్థానాధిపతి అంటే కర్మాధిపతి బట్టి కూడా అవ్వదు. మనం ప్రతిదీ చూసుకుని దాన్ని బట్టి మనం చెప్పాలి. అంటే ఒక ఉద్యోగం బాగుండాలి అంటే ఫస్ట్ ఆ ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ఆ ఇంట్రెస్ట్ అనేది మనకు ఎలా తెలుస్తుంది? ఆబ్సెషన్ ఉందా లేదా, ఆ ఉద్యోగ పరంగా ఆబ్సెషన్ ఉందా లేదా. ఉదాహరణకి అంటే rahu ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానాలకి సంబంధించిన ఆబ్సెషన్ ఖచ్చితంగా పెరుగుతుంది.
సో మేబీ Rahu ఒక మూడో స్థానంలో ఉన్నారనుకోండి. సో మూడో స్థానం అంటే డ్రామాటిక్ ఆర్ట్స్, లేకపోతే ఈ కమ్యూనికేషన్, రైటింగ్ కానీ, అది మూడో స్థానం అంటేనే మీడియాకి సంబంధించిన స్థానం కదా. సో ఈ మీడియా పరంగా ఆబ్సెషన్ పెరగడం మేబీ అదే కెరియర్ కింద అవ్వచ్చేమో, మనకు తెలియదు, అది ఎలా అవుతుందో తెలియదు. కాకపోతే ప్రతి కనెక్షన్ని, ప్రతి గ్రహాల యొక్క కనెక్షన్ని, నక్షత్రాలు ఇవన్నీ కూడా చూసుకుని మనం ఫైనల్గా జడ్జ్ చేయాలన్నమాట. సో ఇవే కాదు, సో వీటితో పాటు మనకి దశాంశ చక్రం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి లగ్న చక్రంలో బాగాలేదు కదా అని చెప్పేసి మనం ఫైనల్గా కంక్లూడ్ చేయకూడదండి. ఎందుకంటే దశాంశ చక్రం కనుక బాగుంటే, దశాంశనే కదా, దశాంశనే మనకి చాలా ఇంపార్టెంట్. సో దశాంశలో గనక దశమాధిపతి బాగున్నా, వృత్తికారకుడైన shani బాగున్నా, సో దశమ స్థానం బాగున్నా, ఇవన్నీ కూడా మనం పరిగణించి చూసుకుంటే ఒకవేళ ఇవన్నీ బాగుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగంలో రాణించే అవకాశాలు ఉంటాయి. సో కేవలం మనం లగ్న చక్రం, రాశి చక్రం బట్టే కాకుండా దశాంశలో కూడా గ్రహాల యొక్క బలం ఎలా ఉంది, దశాంశలో లగ్నం ఏమవుతుంది, దశాంశలో దశమాధిపతి ఏమవుతున్నారు, దశమాధిపతి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుని అసలు ఒక ఉద్యోగం, ఒక వ్యక్తికి ఉద్యోగం అనేది ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనం క్లియర్గా చెప్పాలి. సో Rahu ఎక్కడైతే ఉన్నారో అది ఆబ్సెషన్ క్రియేట్ చేస్తుంది కాబట్టి కెరియర్ పరంగా Rahu అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్లానెట్. అంటే మనం ఒక దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము అంటే దాని మీద మనం బతుకు తెరువు కూడా ఎంచుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కదా, 100% ఉంటుంది. సో Rahu కూడా చాలా ఇంపార్టెంట్. మీరు దశమాధిపతి, దశమ స్థానం, అలాగే దశమ స్థానాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయో ఇవే కాకుండా Rahu ఎలా ఉన్నారు, Rahu పరిస్థితి ఏంటి, ఆబ్సెషన్ ఎటువైపు ఉంటుంది, ఇవి కూడా మనం చూడాలి. ఇదొక్కటే కాకుండా అసలు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు పాపం, చాలా మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బయట కూడా ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ రంగమే తీసుకుంటే రెసెషన్ నడుస్తుంది. ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు చూసుకుంటే అన్ని ఎక్కువ ఓపెనింగ్స్ ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని సందర్భాల వల్ల, కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని ఓపెనింగ్స్ ఉండకపోవచ్చు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు వాళ్ళకి ఉద్యోగం రావడం పక్కన పెడితే అసలు ఉద్యోగం రాకుండా ఉన్నప్పుడు వాళ్ళు ప్రయత్నించడానికి ఎంత కష్టపడతారు అనేది లగ్నం బట్టి చూడాలి. లగ్నాధిపతి బాగున్నారు అంటే ఆ పర్సన్ ఏ పనైనా చేయడానికి సమర్థుడు అని అర్థం. అంటే ఏ పనైనా చెయ్యాలి అంటే ఫస్ట్ మన ఫిజికల్గా కంఫర్టబుల్గా ఉండాలి కదా, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. సో అంటే మనకి ఒకవేళ ఏదో ఆబ్సెషన్ ఉందండి, అది అవ్వలేదు, కుటుంబ పరిస్థితులు బట్టి మనం ఒకటి చదువుకున్నాం, మనం ఇంకో దాంట్లో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. సో ఆ ఇంకో దాంట్లో చేయాల్సి వస్తుంది అన్నప్పుడు ఈ ఆబ్సెషన్ ఎంత మనకి వేరే దాని మీద ఉన్నా ప్రజెంట్ ఉన్న ఉద్యోగం మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటాం, అది సహజం. కానీ మనకి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలిగా, మన కడుపు నిండాలి కదా. అలా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఉద్యోగం చేయాలి. సో ఇంట్రెస్ట్ లేని పని మీద మనం ఎంతవరకు ప్రెషర్ పెట్టి ఉద్యోగం చేయగలం? కాకపోతే లగ్నాధిపతి బలంగా ఉన్నారు అంటే అది అతను అంటే ఆ వ్యక్తి కానీ ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా వాళ్ళు 100కి కనీసం 95% వాళ్ళు ప్రయత్నిస్తారన్నమాట. అంటే లగ్నాధిపతి బాగుంది అంటే, లగ్నాధిపతి బాగున్నారు అంటే వాళ్ళు ఏ పనైనా చేయగలిగే క్యాపబిలిటీ ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది, ఆ ఓర్పు ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఆ అదృష్టం కూడా కలిసి వస్తుంది భగవంతుడి దయ వల్ల. ఎప్పుడు కూడా లగ్నాధిపతి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఉద్యోగానికి అంటే ఒకళ్ళు చాలా మంది జ్యోతిష్యం చెప్పించుకోవడానికి ఎక్కువ దేని గురించి అడుగుతూ ఉంటారండి? ఫస్ట్ ఉద్యోగం గురించి అడుగుతారు, లేదా వ్యాపారం గురించి అడుగుతూ ఉంటారు. సో మనం ఉద్యోగం గురించి అడిగినప్పుడు 10వ స్థానం, దశమాధిపతి, లేకపోతే 10వ స్థానాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయో ఇవే కాకుండా అసలు వాళ్ళు ఎంతవరకు వాళ్ళు సాధించగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉంది అని లగ్నాధిపతిని చూడాలి. వాళ్ళ ఆబ్సెషన్ ఏంటి, ఎలా ఉంటుంది అని rahu ని బట్టి చూడాలి. దాని తర్వాత దశమాధిపతి ఖచ్చితంగా చూడాలి. దశమాధిపతి మంచి స్థానాల్లో ఉంటే చాలా మంచిది. దశమాధిపతి వక్రించి ఉన్నారనుకోండి, ఈ ఉద్యోగ స్థానానికి సంబంధించిన గ్రహం వక్రించి ఉండడం వల్ల అక్కడ ఎక్కువ ఎనర్జీ పెట్టాల్సి వస్తుంది. అంటే అంత స్మూత్గా అవ్వదు అనమాట. ఏది కూడా అంత స్మూత్గా వర్కౌట్ అవ్వదు, ఎక్కువ ఎనర్జీ పెట్టాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు కొంత రొటీన్కి ఎక్కువ ఇష్టపడరు, అంటే ఎక్కువ మారుతూ ఉంటారు, jobs మారిపోతూ ఉండడం, లేకపోతే ఏదో మొదలు పెట్టాలనుకోవడం, మళ్ళీ తర్వాత వెనక్కి రావడం, మళ్ళీ ముందుకు వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం, ఇలాంటివన్నీ కూడా వక్రించి ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ నీచపడింది అనుకోండి, నీచబడిన గ్రహం ఒకవేళ నెగిటివ్గా ప్లేస్ అయి ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, నెగిటివ్గా ప్లేస్ అయ్యి వేరే పాపగ్రహాల చేత ఎఫ్లిక్ట్ అయితే కనుక అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ధర్మంగా పనిచేయరు, అధర్మంగా పనిచేయడానికి చూస్తూ ఉంటారు అనమాట, ధర్మబద్ధంగా ఉండరు. సో మనకి రకరకాలుగా మనం తెలుసుకుంటూ ఉండాలి. సో లగ్నాధిపతి, దశమాధిపతి, దశమ స్థానం, rahu ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఎప్పుడు కూడా కేవలం ఒక దశమాధిపతి దశమ స్థానాన్ని కాకుండా మిగతా అన్నిటినీ కూడా చూడాలి. నా దృష్టిలో ఏంటి అంటే సహజ పాపగ్రహాలు దశమ స్థానంలో బాగుంటాయి. అది ఎందుకు బాగుంటాయి అంటే మీకు ఒక విషయం చెప్తానండి. సహజ పాపగ్రహాలు కదా మరి ఇబ్బంది పెడతాయి కదా అంటే మనకి గట్టిగా దెబ్బైనా కొట్టి మనకి ఒక మంచి స్థాయిలో కూర్చోబెట్టాలి అంటే మనకి ఒక పాపగ్రహాలే చాలా కరెక్ట్. ఉదాహరణకి suryudu తీసుకుందాం. suryudu 10వ స్థానంలో దిగ్బలం చెందుతారు. ఆయన సహజంగా పాపగ్రహం కదా.
సో పదవ స్థానంలో suryudu దిగ్బలం చెందినప్పుడు అక్కడ ఏంటంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు వాళ్ళ ఉద్యోగపరంగా. అంటే మనం ఏవైనా చేస్తున్నాము అంటే పక్క వాళ్ళు దాంట్లో మనలో ఏమైనా తప్పులు లెక్క పెడతారేమో, తప్పులు చూపిస్తారేమో అని కాకుండా మనం చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. సో రవి 10వ స్థానంలో ఉంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వాళ్ళు ఏ పనైనా చేయడానికి లేదా వాళ్ళకి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. ధర్మంగా పనిచేస్తారు. ఎందుకంటే రవి అంటేనే రైచియస్నెస్, రవి అంటేనే ధర్మం. సో అధర్మం ఇలాంటివన్నీ ఉంటాయి. అఫ్ కోర్స్ ఎఫ్లిక్షన్స్ అయితే అది ఖచ్చితంగా మనం చెప్పచ్చు. కాకపోతే రవి బలంగా ఎటువంటి ఎఫ్లిక్షన్స్ లేకుండా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు చాలా ధర్మంగా చాలా ట్రూత్ఫుల్గా పనిచేస్తారనమాట. సో 10వ స్థానంలో రవి దిగ్బలం చెందుతారు. సో వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, మేనేజింగ్ స్కిల్స్ ఖచ్చితంగా ఉంటాయి. అంటే చాలా మందిని ఒక టీంనిచ్చి మేనేజ్ చేయమని అంటే ఖచ్చితంగా వాళ్ళు ముందుండి నడిపిస్తారు ఆ టీంని, ఒక లీడర్లా పనిచేస్తారు అనమాట. kujudu కూడా పాపగ్రహమే. kujudu కూడా 10వ స్థానంలో దిగ్బలం చెందుతారు. ఇక్కడ kujudu 10వ స్థానంలో దిగ్బలం చెందుతారని మనం ఎలా చెప్పాలి? ఉద్యోగం అంటేనే ఒక అడవి లాంటిదండి, career అంటేనే ఒక అడవి లాంటిది, ఒక జంగిల్. ఒక అడవిలో రకరకాల మృగాలు ఉంటాయి, రకరకాల జంతువులు ఉంటాయి కదా, ఇష్టం వచ్చినట్టు పరిగెడుతూ ఉంటాయి. ఉద్యోగంలో పాలిటిక్స్ ఉంటాయి. అంటే ఒకడు ఎదుగుతున్నాడని ఒకడు వెనక్కి లాగడం, లేదా ఇంకోటి ఎదుగుతున్నాడని ఇంకోటి జలస్ ఫీల్ అవ్వడం, ఇలాంటివన్నీ ఖచ్చితంగా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి అడవిలో, ఇలాంటి జంగిల్లో మనకి మెయిన్ ప్లానెట్స్ ఏంటి అంటే ఈ పాపగ్రహాలే. అవే తట్టుకుని ముందుకెళ్తూ ఉంటాయి. అంటే ఒక ఎదురుగున్న వ్యక్తి ఒకడు బలంగా ఉన్న వ్యక్తి అనుకోండి, ఆపోజిట్ వాడు కూడా బలంగానే ఉండాలి. వాడు సాత్వికంగా ఉండడానికి కుదరదు, బలంగానే ఉండాలి, బలంగానే ఎదుర్కోవాలి. సో kujudu అనే గ్రహం ఏంటి? అంటే యుద్ధానికి సంబంధించిన గ్రహం. kujudu మిలిటరిస్టిక్ అంటారన్నమాట కుజుడిని. అంటే ఒక యుద్ధ వీరుడు ఎలా అయితే ఉంటారో కుజుడి యొక్క స్వభావం కూడా అలా ఉంటుంది. సో ఈ అడవి అనే యుద్ధంలో యుద్ధం చేయాలంటే the perfect planet ఏంటి అంటే kujudu. Very will power, very determination ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చాలా వర్కహాలిక్గా ఉంటారు. మన ఉద్యోగంలో పైకి రావాలి అంటే ఫస్ట్ మనకి కావాల్సింది ఏంటి? మనం వర్క్ చేయగలగాలి. వాడు 9 గంటలు అంటే కనీసం 10 గంటలు కూడా కష్టపడే ఇదిలో ఉండాలి. ఎందుకంటే ఓవర్ టైం చేయమంటూ ఉంటారు. ప్రాజెక్ట్ ఏదో ఉందనుకోండి, ఓవర్ టైం చేయమంటూ ఉంటారు. గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏమైనా ఆడిట్స్ జరిగాయి అనుకోండి, ఖచ్చితంగా ఓవర్ టైం చేయాలి. ఆ ఓవర్ టైం చేయాల్సిన టైంలో ఖచ్చితంగా వీళ్ళు చేయాలి, చేస్తేనే వీళ్ళకి మంచి పేరు వస్తుంది. అందరూ ఒకలా ఉంటే ఎలా? ఒకడైనా సరే కొంచెం ఒక మెట్టు పైన ఉంటేనే కదా వాడికి ఒక అధికారం కానీ లేకపోతే ప్రమోషన్ కానీ వచ్చేది. ఆ డిటర్మినేషన్ ఉంటేనే కదా. ప్రతి వాడికి టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఆ will power, ఆ డిటర్మినేషన్, ఆ హార్డ్ వర్క్ కొంతవరకే ఉంటుంది, చాలా చాలా రేర్గా ఉంటుంది కదా, అందరికీ ఉండకపోవచ్చు. సో kujudu 10వ స్థానంలో ఉన్నప్పుడు ఆ హార్డ్ వర్కింగ్ నేచర్ని ఇస్తారు, ఖచ్చితంగా ఎలాగైనా సాధించాలన్న పట్టుదలని ఇస్తారు, వర్కహాలిక్ నేచర్ని ఇస్తూ ఉంటారు అనమాట. ఆ యుద్ధ రంగంలో యుద్ధ వీరుడు ఖచ్చితంగా బాగా పనిచేస్తాడు, ఖచ్చితంగా పోరాడతాడు. సో kujudu కూడా పాపగ్రహమే, దశమ స్థానంలో 10వ స్థానంలో ఉండడం కూడా మంచిదే.
ఇప్పుడు శని వృత్తికారకుడు, శని వృత్తికారకుడు అయ్యి దశమ స్థానంలో ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకు మంచిది అంటున్నాను? ఇక్కడ పాపగ్రహం ఉంటుంది, శని కదా, డిలే అవుతుంది, ఆబ్స్టకిల్స్ వస్తాయి, లేకపోతే ఛాలెంజెస్ వస్తాయి, కెరియర్లో స్థిరత్వం అనేది చాలా లేటుగా ఉంటుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. నిజమే, అవన్నీ వాస్తవం. శని ఈ పాపగ్రహాలు ఎంత 10వ స్థానంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తూ ఉన్నప్పటికీ అది తట్టుకునే సామర్థ్యం కూడా ఇవే ఇస్తూ ఉంటాయి. మీరు లగ్నాధిపతిని కూడా మైండ్లో పెట్టుకోవాలి, లగ్నాధిపతి కూడా స్ట్రాంగ్గా ఉండాలి. సో 10వ స్థానంలో శని గనక ఉన్నారు అంటే ఇక్కడ శని చాలా ఓర్పు చాలా ఎక్కువ, వీళ్ళు కూడా చాలా ఎక్కువ గంటలు పనిచేయడానికి అవకాశం ఉంది, చాలా ఓర్పుతో పనిచేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు నర్సులు ఉంటారు, పాపం వాళ్ళు ఎంత ఓర్పుగా ఉంటారండి. కోవిడ్ టైంలో, కరోనా వచ్చిన టైంలో కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ ప్రాణాలు కూడా వాళ్ళు పట్టించుకోకుండా చాలా ఓర్పుతో, చాలా ఆ యొక్క మదర్లీ ఫీలింగ్తో ఎంతో మంది నర్సులు మనకి సహాయం చేశారు, మనకి హెల్ప్ చేశారు కదా. ఆ ఓర్పు ఉండాలి అంటే 10వ స్థానంలో శని ఉండాలి. ఏది మనకి ఇన్స్టెంట్గా ఇలా అయిపోదు కదా, వెంటనే అయిపోవాలంటే అయిపోదు. ఆ ఇంపల్సివ్ నేచర్ కూడా మనిషికి ఉండకూడదు. 10వ స్థానంలో శని ఉండడం ఒక రకంగా నేను ఎలా చెప్తున్నాను అంటే మనకి ఆ వర్క్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది, అది మనకి ఆ పేషెన్స్తో ముందుకు వెళ్ళే సామర్థ్యం శని భగవానుడు ఇస్తారనమాట. అఫ్ కోర్స్ శని 10వ స్థానంలో ఉంటే ఉద్యోగపరంగా చాలా లేట్గా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు మిగతా ఫ్యాక్టర్స్ని కూడా మనం పరిగణిస్తే అప్పుడు దాన్ని బట్టి మనం చెప్పచ్చు. సో అలాగే 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఛాలెంజెస్ ఉంటాయి. కానీ లైఫ్ అంటేనే హర్డిల్స్ కదండి, లైఫ్ అంతా మొత్తం స్మూత్గా ఉండదు కదా, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు బుధుడిని చూసుకుంటే ఒకవేళ బుధుడు న్యూట్రల్గా ఉండి లేదా పాపగ్రహాలతో కలిసి అయినా సరే జనరల్గా 10వ స్థానంలో ఉంటే వాళ్ళకి మేనేజింగ్ స్కిల్స్ ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళు. ఎందుకంటే బుధుడు అంటేనే ఇంటెలిజెన్స్ కదా. సో హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా ఉండాలి కదా. ఆ లాజికల్ వర్క్స్ అనేవి, ఆ లాజికల్గా వాళ్ళు ఆ ప్లాన్ చేయడం కానీ, లాజిక్గా మాట్లాడడం కానీ, చాలా స్మార్ట్గా వర్క్ చేయాలన్నా కూడా ఇక్కడ బుధుడు కానీ rahu కానీ ఖచ్చితంగా ఉండాలి. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా స్మార్ట్ వర్క్ చేస్తూ ఉంటారు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ బుధుడున్నా rahu ఉన్నా కూడా దశమ స్థానంలో, దశమ స్థానం అంటేనే ఉపచయ స్థానం కదా, డౌన్ the అంటే క్రమేణా అది ఖచ్చితంగా బాగుపడుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా మనం చూసుకుని దాన్ని బట్టి ఒక ఉద్యోగం ఎలా ఉన్నది అనేది ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. ఉద్యోగం అంటేనే ఒక జంగిల్ అండి, ఒక అడవి లాంటిది. సో పాపగ్రహాలు ఉండడం ఒక రకంగా మంచిదే. మంచిదే అంటే ఏంటి, ఆ ఎంత అప్స్ అండ్ డౌన్స్ ఇచ్చినా ఆ డిటర్మినేషన్ కానీ, ఆ విల్ పవర్ని కానీ, ఆ సామర్థ్యం కానీ, ఆ ఓపిక కానీ ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటాయి.
ఫైనల్గా కంక్లూడ్ చేసేది ఏంటి అంటే 10వ స్థానాధిపతి బాగుండాలి, 10వ స్థానంలో మంచి గ్రహాలు ఉండాలి, 10వ స్థానాన్ని శుభగ్రహాలు చూడడం వల్ల ఖచ్చితంగా బాగుంటుంది. ఈ 10వ స్థానాధిపతి కానీ 10వ స్థానం కానీ పాపకర్తరి యోగంలో ఉండకూడదు. 10వ స్థానం ముందు 9వ స్థానంలో కానీ లేదా 11వ స్థానంలో కానీ పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఈ 10వ స్థానానికి పాపకర్తరి యోగం వచ్చిందంటారు, పాపకర్తరి కాంబినేషన్ అనమాట అది. సో ఎప్పుడైనా సరే పాపగ్రహాల మధ్యలో 10వ స్థానం ఉన్నా, ఈ పాపగ్రహాల మధ్యలో 10వ స్థానాధిపతి ఉన్నా అది ఇబ్బంది. పాపగ్రహాలు అంటే ఏంటి? సహజంగా న్యాచురల్ మాల్ఫిక్స్ అనమాట. సో అలా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ప్రతిదీ మనం చూసుకుని దాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళాలి. కేతు ఉన్నారనుకోండి 10వ స్థానంలో, ఆ కేతువు 10వ స్థానంలో ఉన్నప్పుడు ఒక రకంగా వాళ్ళు, నేను కేతు వీడియోలో చెప్పినట్టు వాళ్ళకి ఒకళ్ళ కిందకి పనిచేయడం ఇష్టం ఉండదు, లేదా వాళ్ళ కింద ఎవరు పనిచేయబుద్ధి కాదు, అంటే వాళ్ళ కింద కూడా ఎవరిని పనిచేయనివ్వరు. వాళ్ళు ఏంటంటే సింగిల్గా వెళ్దాం అనుకుంటూ ఉంటారు. కొంచెం డిసింట్రెస్ట్ కూడా ఉంటుంది. కేతు వీక్గా ఉంటే డిసింట్రెస్ట్ కూడా ఉంటుంది, ఉద్యోగం చేయబుద్ధి కాదనమాట. ఇలాంటి డిసింట్రెస్ట్ కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. ఆ ఉద్యోగపరంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. నేను కేవలం పాపగ్రహాల గురించి చెప్పాను, అది కూడా పై పైన చెప్పాను, డీప్గా చెప్పలేదండి. కాకపోతే మనం దశమ స్థానం గురించి చూసుకోవాలంటే rahu అనే గ్రహం చాలా ఇంపార్టెంట్ అని చెప్పడమే నా యొక్క ఆలోచన ఈ వీడియోలో. ఎందుకంటే ఆబ్సెషన్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. ఒక ఫుట్బాల్ ప్లేయర్ అవ్వాలి, ఫుట్బాల్ నా కెరియర్గా ఉండాలి అంటే ఆ ఆబ్సెషన్ ఉండాలి, ఆ కష్టపడే తత్వం ఉండాలి. బాడీ ఉందా, సిక్స్ ప్యాక్ ఉందా, లేకపోతే నేను ఎక్కువ రన్నింగ్ చేయగలనా, ఫిజికల్గా నేను స్ట్రాంగ్గా ఉన్నానా, ఇది కూడా కాదు, ఇది ఒక్కటే కాదు, ఆబ్సెషన్ ఉండాలి, అది ఎలాగైనా సాధించాలి, ఒక పిచ్చి అనేది ఉండాలండి. ఆ పిచ్చి దాని మీద ఉంటే మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.